Hi friends, welcome to నా ఛానల్.
ఈరోజు మా మమ్మీ పరోటా చేస్తుంది.
పరోటా ఎంతమందికి ఇష్టమో చెప్పండి.
మాకైతే చాలా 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 ఇష్టం.
పిల్లలు చాలా అడుగుతున్నారు కాబట్టి నేను ట్రై చేశాను. పరోటా చేయడానికి ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి, గోలాలి. కొంచెం గోలిన తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కారము ఉప్పు రెండు వేసుకొని లాస్ట్కి కరివేపాకు వేసు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత లాస్ట్కి కొంచెం కొంచెం శనగ పిండి కూడా వేసుకోవాలి. అంటే చాలా టేస్టీగా వస్తుంది అన్నట్టు నేనైతే శనగపిండి వేసుకున్నాను. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ గోధుమ పిండి మనం చపాతీ చేసుకుంటాం కదా, అలా కలిపి పెట్టుకోండి. ఒక ఒక ముద్ద తీసుకొని అది చపాతీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ చపాతీ పైన వేసుకోవాలి. అంటే టూ చపాతీస్ చేసుకొని ఒక చపాతీ మీద ఈ మనం చేసుకున్న గ్రేవీ వేసుకో వేసుకున్న తర్వాత ఇంకో చపాతీ మనం ముందు చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ ముందు చపాతీ దానిపైన వేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము చపాతీస్కి రోల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రోల్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దాన్ని చపాతీ పరోటా టైపు చేసుకోవాలి. చేసుకొని పెనంపై కాల్చుకొని తిన్ సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. సూపర్ ఓ సూపర్, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది పరోటా.
మాకైతే చాలా నచ్చింది.
ఫస్ట్ టైం చేసాం కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది, మాకు చాలా నచ్చింది. Subscribe my channel.